ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు నా ప్రియమైన సహోదరి సహోదరులారా? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నిజంగా prakash gantela గారి మరణ వార్త అన్నది క్రైస్తవ సమాజానికి నిజంగా తీరని లోటు. తన యొక్క మాటల ద్వారా, తన యొక్క ప్రసంగాల ద్వారా ఎంతోమంది క్రైస్తవులను బలపరుస్తూ వచ్చాడు. నిజంగా అలాంటి మరి మంచి గొప్ప దైవజనుడు ఈ దినాన మనతో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. తీరని లోటుగా క్రైస్తవ సమాజానికి మారిందని ఈ చేదు వార్త చెప్పాల్సి వస్తుంది. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎంతోమంది క్రైస్తవులను ఆధ్యాత్మికంగా బలపరిచినటువంటి వ్యక్తిగా మన prakash gantela గారు ఉండడం చాలా ఆనందకరమైన విషయం. అయితే ఎంతోమందినే కాదు, నా జీవితంలో నేను కూడా ఆయనను బట్టి ఎన్నోసార్లు బలపరచబడుతూ వచ్చాను. నిజంగా ఆయన మాటలు నా యొక్క జీవితానికి ఎంతో స్ఫూర్తినిస్తూ వచ్చాయి. ఎందుకనంటే మరి నేను పుట్టినప్పుడు ఆయన మరి కిడ్నీ వ్యాధితో బాధపడుతూ, కిడ్నీ ఇన్ఫెక్షన్తో బాధపడుతూ మరి గత 32 సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ వచ్చాడు ఆయన తన యొక్క జీవితంలో. అయినా కూడా తన ప్రభువును, తనకు రక్షణను అనుగ్రహించిన తన ప్రభువును, తన కొరకు మరణించిన తన ప్రభువును మరి ఏనాడు కూడా ప్రశ్నించినటువంటి వ్యక్తిగా ఆయన తన యొక్క జీవితంలో ఉండడం మనకెంతో సంతోషకరం. నా జీవితానికి ఎంతో స్ఫూర్తినిస్తూ వచ్చింది, నా జీవితాన్ని ఎంతో బలపరుస్తూ వచ్చింది. నిజంగా నేను కూడా గత 8 సంవత్సరాల నుంచి కరెంట్ షాక్ వల్ల మంచంలో ఉన్నా సరే ఈ యొక్క దైవజనుని మాటలను బట్టి నా యొక్క జీవితంలో నేను కూడా ఏనాడు కూడా ప్రభువును ప్రశ్నించుకోకుండా, ప్రభువా నీవు అనుమతించినావు, నీకు వందనాలు
అని చెప్పి నాకు ఇచ్చిన ఈ అనారోగ్యాన్ని బట్టి, నాకు ఇచ్చిన ఈ పరిస్థితులను బట్టి ప్రభువును స్తుతిస్తూ వచ్చాను. అయితే
నిజంగా prakash gantela గారు మాట్లాడిన ఒక చిన్న వీడియో క్లిప్ చూడండి. ఆ వీడియో క్లిప్ ద్వారా నేను ఎంతగానో బలపరచబడుతూ వచ్చాను. ఆ మాటలు విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం.
అంతా బాగున్నప్పుడు ముఖం మీద చిరునవ్వు ఉండడం ఎవరికైనా సాధ్యమే. క్రైస్తవుడికేముంది గొప్పతనం? నా కణితి క్యాన్సర్ మాయమైపోతే నవ్వడం ఒక హిందువు నవ్వుతాడు, ఒక ముస్లిం కూడా నవ్వుతాడు, ఒక నాస్తికుడు కూడా నవ్వుతాడు. క్రైస్తవుడికే ఉంది గొప్పతనం. కానీ లోపల ఏమీ మాయమవ్వకుండానే జబ్బు అలాగే పెట్టుకుని సఫర్ అవుతూ కూడా బయటికి నవ్వగలిగానంటే అది ఒక క్రైస్తవుడికి దమ్ముంటుంది.
I have got 25 years. ఈరోజు నేను సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్నాను. నా కిడ్నీ ప్రాబ్లం సిల్వర్ జూబ్లీ ఇయర్ ఇది. నాకు పెళ్లి కాలేదు కాబట్టి 25th anniversary నాకు లేదు. ఇదే నా 25th anniversary. It started in 1992, my problem with kidney. నేను దాని దేవుడిని అడిగాను, నువ్వు నా కోసం చచ్చిపోయావు, నిన్నేం అడగలేను, తీసేయమని కూడా నేను అడగలేను, నీకు ఇష్టమైతే తీసే, లేకపోతే ఉంచేయి, బట్ నీ కృప నువ్వు నాకు చాలు.
చూశారు కదా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, 1992వ సంవత్సరంలో ఆయనకు కిడ్నీ ప్రాబ్లం స్టార్ట్ అవుతూ వచ్చింది. ఇప్పటికీ దాదాపు 32-33 సంవత్సరాలుగా నరక యాతన అనుభవిస్తూ కూడా, ప్రతిరోజు ఎంతో వేదన అనుభవిస్తూ కూడా మరి సంతోషంతో దేవుని మహిమపరుస్తూ వచ్చాడు. ప్రభువా, నీకు ఇష్టమైతే తీసివేయి, లేదంటే వద్దు నాయనా, నా కోసం నువ్వు మరణించి నేను మరి ఆ నిత్య రాజ్యంలో ఉండడానికి నీవు క్రయధనాన్ని చెల్లించావని చెప్పి ప్రభువును స్తుతిస్తూ వచ్చాడు. అంత బాగున్నప్పుడు, అన్నీ బాగున్నప్పుడు ముఖం పైన చిరునవ్వు ఉండడం అది ఎవరికైనా సాధ్యమే. క్రైస్తవుని గొప్పతనం ఏముంది అందులో? అంతే కదా. అన్నీ బాగున్నప్పుడు ఎవరైనా సంతోషపడతారు. హిందువైనా సంతోషపడతాడు, క్రైస్తవుడైనా సంతోషపడతాడు, ముస్లిం అయినా సంతోషపడతాడు. పరిస్థితులు అనానుకూలంగా ఉన్నప్పుడు, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు నీ ముఖంలో చిరునవ్వు కనపడితే అది కదా క్రైస్తవుని యొక్క గొప్పతనం. నిజంగా నా జీవితంలో కూడా నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరుల, గత 8-9 సంవత్సరాల నుంచి, 2017 నుంచి ఈ రోజు వరకు కూడా నేను ఇంకా మంచంలోనే ఉన్నాను. మరి ఎంతో అనానుకూలమైన పరిస్థితులు అనుభవిస్తూ ఉన్నాను. కానీ ప్రభు నామాన్ని బట్టి సంతోషంతో నా యొక్క జీవిత యాత్రలో ప్రభు యొక్క సేవను సంతోషంతో కొనసాగిస్తూ ఉన్నాను. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా,
అనారోగ్యంతో నిద్రలేని రాత్రులు ఎన్నో నా జీవితంలో నేను అనుభవిస్తూ వచ్చాను. తినడానికి తిండి లేని పరిస్థితులు కూడా నా జీవితంలో నేను ఎన్నో అనుభవిస్తూ వచ్చాను. అయినా కూడా ఏనాడు నా ప్రభువుని నేను నిందించలేదు. సంతోషంతో ఆయనను ఆరాధిస్తూ వచ్చాను. అది కదా క్రైస్తవుని యొక్క గొప్ప లక్షణం. నీ జీవితంలో ఎలాంటి లక్షణాన్ని కలిగి ఉన్నావు? నీ జీవితంలో పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే ప్రభువును ఆరాధిస్తూ ఉన్నావా? నీ జీవితంలో పరిస్థితులు అనానుకూలంగా ఉన్నప్పుడు ప్రభువును నిందిస్తూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. నిన్ను నీవు పరీక్షించుకొని సరి చేసుకో.
నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎంతో ఇన్స్పిరేషన్ కలిగించే మాటలు మరి prakash gantela గారి నుండి నేను అందుకోవడం జరుగుతూ వచ్చింది. ఎంతో ఇబ్బందికరమైన ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రభువును సంతోషంతో సేవిస్తూ, ఆయనను ఆరాధిస్తూ, ఆయన పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నాను. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ జీవితంలో ఎలాంటి పరిస్థితి కలిగి ఉన్నావు? కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు వచ్చేసరికి, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేసరికి మరి ప్రభువును దుఃఖపెడుతూ ఉన్నావా, లేదంటే ప్రభువును సంతోషపరుస్తూ ఉన్నావా, సంతోషంతో ప్రభువును ఆరాధిస్తూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. ఎందుకనంటే ప్రభువు మనకిచ్చిన గొప్ప రక్షణ అటువంటిది.
ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అనానుకూల పరిస్థితులు వెళ్తున్నా కానీ ఒక దినాన ప్రభు దగ్గర గొప్ప బహుమానాన్ని నేను పొందుకోబోతూ ఉన్నానన్న ఆ నిరీక్షణ ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. నిజంగా నా ప్రేమైన సహోదరి సహోదరు, ఇది నా హృదయపూర్వకంగా నేను విశ్వసిస్తూ ఉన్నాను. prakash gantela గారు ప్రభువు సన్నిధిలో ఆ గొప్ప మహిమ కిరీటాన్ని, గొప్ప బహుమానాన్ని పొందుకున్నారని నేను హృదయపూర్వకంగా విశ్వసిస్తూ ఉన్నాను. దయచేసి మరి వారి కుటుంబ ఆదరణ కొరకు ప్రతి ఒక్కరు ప్రార్థన చేయవలసిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.